ఈ 10 మంది ఎమ్మెల్యేలలో 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు పెద్ద బ్లాస్టింగ్ చేసిర్రు. నేను ఎప్పటి నుండో మాట్లాడుతూ వచ్చిన, దాదాపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ప్లేట్ ఫిరాయిస్తుర్రు, రివర్స్ తిరుగుతుర్రు, కొత్త డ్రామాని క్రియేట్ చేసినటువంటి కార్యక్రమం చేస్తుర్రు అని చెప్పి నేను రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిన. ఇప్పుడు సేమ్ అదే జరిగింది. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో 8 మంది ఎమ్మెల్యేలు ఉల్టా తిరిగిర్రు, ఇప్పుడు రివర్స్ తిరిగిర్రు. రేవంత్ రెడ్డి పిలిచి మరీ తన పరువు తనే తీసుకున్నట్టు అయింది. అసలు ఏం జరిగిందంటే ఈ 8 మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా స్పీకర్ సార్కి ఒక సమాధానం ఇచ్చారు, ఒక నోటీస్ పంపేటటువంటి కార్యక్రమం చేశారు. అయితే సుప్రీంకోర్టు 90 రోజులలో ఎమ్మెల్యేల పైన ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి. ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారిర్రా మారలేదా, వీళ్ళు కాంగ్రెస్లో ఉన్నారా బీఆర్ఎస్లో ఉన్నారా అనేది ఏదో ఒకటి నిర్ణయం చేయాలి. 90 రోజులలో డిసిషన్ తీసుకుంటే నిజంగా పార్టీ మారినట్టు ఉంటే వీళ్ళని సస్పెండ్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి ఆదేశాలు జారీ చేసినారు. స్పీకర్ సార్ ఏం చేసిండు, ఈ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపిండు. మీరు పార్టీలు మారిరా లేదా, మీరు బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా, ఏం జరుగుతుందో చెప్పండి అని చెప్పి.